నారాయణ రామానుజతిభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. Bhakthi Margam ప్రేక్షకులకి అనేక మంగళాశాసనములు తెలియజేస్తూ మనము ధనుర్మాసమును ప్రారంభం చేసుకుని నిన్నటికి 12 రోజులు పూర్తి చేసుకుని ఈరోజు 13వ రోజులోకి మనము ప్రవేశించాము. నిన్నటి పాటలో రాముణ్ణి మనతుకున్యాని పాడువుణ్ణి వాయు తిరువాయ్ అని చెప్పి చెప్తూ మనసుకు నచ్చినటువంటి రామనామాన్ని గానం చేస్తున్నామని చెప్పేటప్పటికి వీరిలో కొంతమంది ఇదేమిటి మనము వ్రతం కృష్ణుడి గురించి చేస్తున్నాం కదా అని చెప్పి భావన చేసుకున్నట్టుగాను, రాముని కీర్తించే వాళ్ళందరూ ఒక పక్కకి, కృష్ణుడిని కీర్తిస్తున్నామని చెప్పే వాళ్ళు కొంతమందికి వర్గం విడిపోయినట్టుగాను, రాముణ్ణి కృష్ణుణ్ణి ఇద్దరిని ఒకటే స్వరూపం అని చెప్పి ఆ గోపికల్లో ఒక వృద్ధ గోపిక సవరణ చేసి అందరినీ గోష్ఠిని కలిపినట్లుగా ప్రయత్నం చేసినట్టుగా కూడా ఈ పాసురంలో అంతరార్థాలు చాలామంది చెప్తూ ఉంటారు. ముందుగా పాసురంని అర్థం తెలుసుకునే ముందర మనము ఆండాలు అనుగ్రహించినటువంటి పాసురములలో ముందుగా ఆండాలని ధ్యాన శ్లోకంతో మనము స్తుతిస్తూ తర్వాత పాసురం యొక్క అర్థాన్ని అనుసంధానం చేసుకున్నటువంటి ప్రయత్నాన్ని చేద్దాము. నీలాతుంగ స్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏ వాస్తు భూయః. 13వ పాట ఇలా సాగుతోంది మనకి. పుள்ளின்வாய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளிக் கலந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவைக்களும் புக்கார் வெள்ள எழுந்து விழாய் முறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதாரிக் கண்ணினாய் குள்ளக் குளிரக் குடைந்த நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்து ఏలొరింపావాయ్. నిన్నటి పాటలోను లంకని పాలించేటువంటి రావణాసురుణ్ణి సంహరించిన వాడని చెప్పి చెప్పారు. అయితే అతనికంటే గొప్పవాడని చెప్పి చెప్తున్నారు కృష్ణుణ్ణి. ఎలాగంటే పుళ్ళిన్వాయ్ కేండానై పొల్లావరక్కనై అని చెప్తూ, పుళ్ళిన్వాయ్ కేండానై అంటే పుళ్ళు అంటే పక్షి, పక్షి రూపంలో ఉన్నటువంటి వాయ్ కేండానై, వాయ్ అంటే నోరు అనమాట. ఆ నోరుని పెకిలించి వేశాడు అనమాట. అంటే ఎవరయ్యా అంటే కృష్ణ పరమాత్మ. ఎవరిని పెకిలించి వేశాడు అంటే నోరుని చీల్చేశాడు. బకాసురుని సంహరించినటువంటి వృత్తాంతాన్ని అమ్మ ఎత్తుకుని ఈ పాటలో మనకి చక్కగా పాసురమును అందిస్తున్నారు అనమాట. పుళ్ళిన్వాయ్ కేండానై పొల్లావరక్కనై అని చెప్పగానే కృష్ణుడు గొప్పదా అని చెప్పేటప్పటికి అదేంటమ్మా కృష్ణుడి గొప్పతనం కన్నా ఇలా నోరు తేల్చడం అది కష్టమైన పని కాబట్టి, కానీ ఇంకా అంతకన్నా కష్టమైన పని చేశాడు రాముడు. ఏమిటంటే కిల్లి కలందానే కీర్తిమై పాడిపోయి. కిల్లి అంటే గిల్లేయడం అనమాట. గిల్లి పారేశాట. ఎవరిని గిల్లి పారేశాడంటే రావణాసురుడు 10 తలలతో ఉంటాడని మనము చెప్పుకుంటూ ఉంటాం. ఆ 10 తలని కూడాను చాలా కష్టపడి, నిజంగా రావణాసురుడు రాముడి యుద్ధం చాలా ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది, చాలా ఎక్కువగాను. అటువంటి యుద్ధానంతని కూడా అమ్మ మనకి చిన్న పాటలో చిన్న ముక్కగాను గిల్లి పారేశాడని చెప్తున్నారు. అంటే రాముడికి రావణాసురుడిని సంహరించడం పెద్ద కష్టమైన పని కాదని అమ్మ మనకి చెప్తున్నారు అన్నమాట. అంటే ఏదైనా చూడండి, మనకి ఏదైనా మొక్కలకి ఏదైనా తెగుళ్ళు అవి పట్టాయనుకోండి, మనం ఏం చేస్తామంటే చివరిన ఉన్నటువంటి వాటిని ఆ కొసలకి ఎక్కడైతే తెగులు పడుతుందో వాటిని మనం గిల్లి పారేస్తాం అన్నమాట. అంటే అందులో ఉన్నటువంటి దోషం అంతని కూడా మనము పోగొట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. మళ్ళీ మనకి కొత్త చిగుళ్ళు వస్తాయి. మొక్కలు అవి మనకి చక్కగా వికసించాలి అంటే, పుష్పించాలంటే మనం ఏం చేస్తామంటే చెడు భాగాలు మనము తొలగిస్తాం అన్నమాట. అలాగేంటంటే అమ్మ మనకి ఏం చెప్తున్నదంటే రావణాసురుల్లో ఉండేటువంటి గుణాలన్నీ చెడ్డ గుణాలు అయిపోవడంతో ఆ 10 తలల రావణాసురుడిని కూడా ఏం చేశాడంటే గిల్లి పారేశాడని చెప్తున్నారు. అంటే కృష్ణుడు బకాసురుడిని పెకిలించి వేసి సంహరిస్తే మనకి శ్రీరామచంద్రుడు ఏం చేశాడంటే రావణాసురుడి యొక్క 10 తలని కిల్లి కలందానే కీర్తిమై పాడిపోయి, కిల్లి కలందానే మనకేంటంటే ఆ గిల్లి పారేసినటువంటి ఆ రాముణ్ణి కీర్తిని మనము పాడుతున్నామని చెప్తున్నారు. పాడిపోయి అని చెప్తున్నారు. పిల్లైగలు ఎల్లాரும் పావైకలం పుక్కారు అంటున్నారు. మేము పిల్లవాళ్ళం అందరము, గోపకన్యలం అందరం కూడా మేము ఈ వ్రతం చేస్తూ నీ ముంగిట ఈ రాముణ్ణి కృష్ణుణ్ణి కూడా కీర్తన చేస్తూ ఉన్నాము అని చెప్పి చెప్తున్నారు. పిల్లైగలు ఎల్లాரும் పావైకలం పుక్కారని చెప్తూ తెల్లవారిపోతోంది మనకి, శుక్రాచార్యుడు ఉదయిస్తున్నాడు, మనకి బృహస్పతి అస్తమిస్తోంది అని చెప్పి ఈ పాటలో చెప్తున్నారు. వెళ్ళి ఎరిందు విజాయ్ మురంగిత్తు అంటున్నారు. అంటే ఏంటంటే మనకి తెల్లవారుజాము ఏమవుతుందంటే మనకి బృహస్పతి నక్షత్రము అంటే గురుడు శుక్రుడు ఇద్దరి ఇది కూడా మనకి దీంట్లో అమ్మ చెప్తున్నారు అన్నమాట. బృహస్పతి అస్తమిస్తున్నాడు, శుక్రుడు ఉదయిస్తున్నాడు అంటున్నారు. అంటే బృహస్పతి దేవతలకి గురువు, శుక్రుడు రాక్షసులకి గురువు అన్నమాట. మనము తెల్లవారుజామున లేవడం వల్ల మనం ఏంటంటే బృహస్పతి నక్షత్రం ఉండగా మనం లేవడం వలన గురు అనుగ్రహాన్ని మనం పొందగలుగుతామని చెప్తున్నారు అన్నమాట. శుక్రుడు ఏంటంటే రాక్షసుల ప్రవృత్తిని పెంపొందింపజేసేటువంటి గురువు అన్నమాట. అంటే మనము ఈ తెల్లవారుజామున ఏమవుతుందంటే మనకి వేగు చుక్క అని చెప్పి చెప్తాం. శుక్రుడిని వేగు చుక్కగా మనకి చెప్తారు. తూర్పు దిక్కుని చుక్క ఉన్నదని అంటే ఇప్పటికీ మనకి చుక్క ఎదురని చెప్పి చాలా మంది మనకి చాలా గ్రామాల్లో చెప్తుంటారు అనమాట. ఈ చుక్క ఎదురైనప్పుడు మనం అటుపక్క దిక్కుల్లో మనం ప్రయాణం చేయడం లాంటివి కూడా మానుకుంటూ ఉంటారు. అంటే రాక్షస ప్రవృత్తి వైపు మనం వెళ్ళకూడదని చెప్పడానికి ఉదాహరణగా చెప్తున్నారు అనమాట. వెళ్ళేది విరాయ మురంగిత్తు అంటున్నారు. శుక్రుడు ఉదయించేస్తున్నాడు, బృహస్పతి అస్తమిస్తున్నాడు, అంటే తెల్లారిపోతున్నట్టు లెక్క అనమాట. వేగుచుక్క వస్తుందంటే అర్థం తెల్లవారుతున్నప్పుడు వేగుచుక్క మనకి దర్శనం అవుతుంది. అందుకని చెప్పి వెళ్ళి విరాయ మురంగిత్తు అని చెప్తూ పుళ్ళుం సిలింగాన్ పోదరి కన్నినాయ్ కుళ్ళ కుళ్ళిరి కుడైంది నీరాడదే అంటున్నారు. పోదరి కన్నినాయ్ అంటున్నారు. అంటే ఈ పుష్పములో తుమ్మెద ఉంటుందట. ఎక్కడ పుష్పం అంటే తెల్లటి కలువలోను నల్లటి తుమ్మెద ఉన్నదనుకోండి, ఆ సౌందర్యం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆ తెల్లటి కలువలో నల్లటి తుమ్మెద ఉన్నటువంటి కన్నులు గలదానా అని చెప్తున్నారు. తర్వాత ఈ లేడి కళ్ళు కూడా ఎంత అందంగా ఉంటాయో అది కూడా మనకి చెప్పడం జరుగుతోంది పాసురాల్లోనూ. ఈ పోదరి కన్నినాయి కుళ్ళ కుళిరక్కడమైన నీరాధారి అంటున్నారు. అంటే చల్ల చల్లటి నీళ్ళని మనము తమిళ భాషలో కుళ్ళ కుళిరక్కుడైందో అని చెప్తాం అన్నమాట మనము. అంటే చల్ల చల్లని నీళ్లు అంటే తెల్లవారుజాము వీళ్ళందరూ ఏంటంటే ఈ వ్రతం ఆచరించడానికి చన్నీటి స్నానం ఆచరించాలి. మనం వ్రతం నియమాల్లో చెప్పుకున్నాం కదా. ఈ చల్ల చల్లటి నీళ్ళల్లో మేమందరం కూడా స్నానం ఆచరించి పల్లిక్కడతియో పావాయి నేనన్నారాలు కళ్ళం తవరింది కలందేలోరింపావాయి. మృదు స్వభావం పావాయ్ అని చెప్పి మనం చెప్తున్నాం కాబట్టి మృదు స్వభావం గల ఈ అమ్మాయిని మేల్కొలుపుతూ మన అమ్మ ఈ గోష్ఠిని ఈ రాముడి కీర్తన కృష్ణుడి కీర్తన చేస్తూ కూడాను ముందుకి చక్కగా ఈ రామకృష్ణులిద్దరినీ కూడా మనకి ఈ పాసురంలో ప్రస్తావన తీసుకొచ్చి, అంటే బకాసురుని సంహరించడము, తర్వాత దశ తలలు గల రావణాసురుని సంహరించడము చేసి రేపు ఒంగల్ పుజక్కడే తోటత్తు బావిలు అనేటువంటి పాసురంతో మనకి 14వ పాటలోకి అమ్మ మనకి గోష్ఠిని ముందుకు తీసుకెళ్తోంది. నీ దిగుడు బావిలో కాలువలు వికసిస్తున్నాయి అని చెప్పి చెప్తూ మనకి ఈరోజు ఏంటంటే బృహస్పతి అస్తమించడం, శుక్రుడు ఉదయించడం అనేటువంటి చెప్తున్నట్టుగానే, అలాగే కలువల్లో రెండు రకాలు ఉంటాయి. ఆ కలువలు రెండు రకాలను, ఒకటి చంద్రుడి వల్ల వికసిస్తాయి, ఒకటి సూర్యుడి వల్ల వికసిస్తాయి అన్నమాట. తెల్లారడానికి ముందర తర్వాతను ఆ వృత్తాంతాన్ని రేపు మనకి అమ్మ చెప్తూ మరొక గోపికని మేల్కొలుపుతూ మన గోష్ఠిని ముందుకు తీసుకువెళ్తోంది. అందరూ సేవించుకుని తరించవలసిందిగా ప్రార్థన. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.